Congress పార్టీలోకి చేరికల జోరు కొనసాగుతుంది. Congress పార్టీ ఆది Adilabad అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ మరింత బలపడుతుంది. పెద్ద సంఖ్యలో ప్రజలు కాంగ్రెస్ బాట పడుతున్నారు. తాజాగా శుక్రవారం సాయంత్రం ఆదిలాబాద్ రూరల్ మండలం ఆపలగూడ, కొత్తగూడ గ్రామస్తులు ఆల్బెట్టి నాగన్న, మామిళ్ల భూమన్న ఆధ్వర్యంలో తరలివచ్చి కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. అలాగే భోక్తాపూర్ నుండి పలువురు కాలనీ వాసులు కూడా హస్తం పార్టీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు కేఎస్ఆర్.
ఒకరి ఆరోగ్యం బాగాలేకపోతే వారికి ఆండి మీ వార్డు ఉందంటే అది కంది శ్రీనన్న అని సులోచన గారు, లక్ష్మీదేవి గారు, కామే రామేబాయి గారు స్వాగతం. మరియు కంది శ్రీనన్న నాయకుని గారు కాంగ్రెస్.
ఈరోజు ఈ జాయినింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డ్ నంబర్ ఫార్టీ నైన్ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు అఫ్రోజ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చేరినటువంటి భారతి గారు, వంశీకృష్ణ గారు, వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఆదిలాబాద్ రూరల్ మండల్ యాపలగూడ, కొత్తగూడ గ్రామాల నుంచి అల్చెట్టి నాగన్న గారు, మామిళ్ళ భూమయ్య గారు ఆధ్వర్యంలో వీరందరి సమన్వయంతో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అందరూ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు ఒక బీసీ బిడ్డను ఒక బీసీ బిడ్డను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించిండ్రు. మహేష్ కుమార్ గౌడ్ గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించారు. ఇది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత. ఒక రాష్ట్ర అధ్యక్షులుగా ఒక గౌడ బిడ్డను, బీసీ బిడ్డను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ నియమించడం బీసీలందరికీ దక్కినటువంటి గొప్ప గౌరవం. ఈరోజు.